Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి Domino style paneer cheese pizza. ఈ కాలంలో పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే ఏదైనా ఫేవరెట్ రెసిపీ ఉంది అంటే అది పిజ్జా వచ్చేసి ముందు వరుసలో ఉంటుందని చెప్పాలి. అందరికీ చాలా ఇష్టంగా తింటారు కదా. అలాంటి పిజ్జాని మనం ఇంట్లోనే హైజీనిక్గా ప్రిపేర్ చేసి పెట్టామంటే పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఆరోగ్యంగా ఉంటారు. బయట ఎంతో కాస్ట్లీగా దొరుకుతుంది, ప్లస్ ఆరోగ్యాలు కానీ పాడవుతూ ఉంటాయి కాబట్టి ఏం వాడతారో తెలియదు. అలాంటప్పుడు రిస్క్ తీసుకోకుండా ఈ విధంగా హెల్తీగా అదే టేస్ట్తో ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టి చూడండి. వాళ్ళు ఎంత తిన్నా సరే మనం ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే ఆరోగ్యానికి చాలా మంచి ఇంగ్రీడియంట్స్ అన్నీ కానీ వాడుతున్నాం కాబట్టి. బయట దొరికే పిజ్జాస్లో అయితే మనకు మైదా వాడి చేస్తూ ఉంటారు కదా, నేను ఇక్కడ మైదా వాడకుండా ఓన్లీ గోధుమ పిండితోనే హెల్తీ అండ్ టేస్టీగా ఉండే పిజ్జాని ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ఇక లేట్ చేయకుండా ఈ healthy and tasty paneer cheese పిజ్జాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ పిజ్జా కోసం మనం ముందుగానే పిండిని తడుపుకోవాలి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఇన్స్టెంట్ ఈస్ట్ని తీసుకోండి. ఈస్ట్ వచ్చేసి అన్ని సూపర్ మార్కెట్స్లోనూ ఈజీగా అవైలబుల్లో ఉంటుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పంచదారను వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే గోరువెచ్చటి నీళ్ళని యాడ్ చేసుకోండి. గోరువెచ్చటి నీళ్ళలో ఈస్ట్ని ఒక 2 నిమిషాల పాటైనా నానబెట్టి పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే మనము పిజ్జాస్ కానీ లేదంటే బ్రెడ్స్ కానీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు గోరువెచ్చటి నీళ్ళని యాడ్ చేసుకుంటే ఈస్ట్ అనేది చక్కగా నానుతుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అయిపోయిన తర్వాత లిడ్డును ఓపెన్ చేసుకొని దీంట్లోకి 1 క్యూబ్ వరకు బటర్ని తీసుకుంటున్నాను. బటర్ లేనట్లయితే మీరు ఈ ప్లేస్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 1 కప్పు వరకు గోధుమ పిండిని వేసుకొని పిండిని బాగా సాఫ్ట్ డౌ కన్సిస్టెన్సీ వచ్చే వరకు తడుపుకోండి. వాటర్ అవసరం అనుకుంటే కొద్ది కొద్దిగా మధ్యలో వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కాస్త లూజ్గా ఉండేలాగా తడుపుకోవాలి. ఇందులోకి వాటర్ని ఒకేసారి కాకుండా ఈ విధంగా బ్యాచెస్ కింద కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. విధంగా స్టిక్కీగా తడుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఈ పిండిని ఆయిల్తో గ్రీస్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా పిండిని బాగా కొడుతూ ఉన్నట్లయితే మన చేతికి ఉండే పిండి మొత్తం కానీ సపరేట్ అయిపోతుంది. ఆయిల్ వల్ల స్టిక్కీనెస్ అనేది రిమూవ్ అయిపోతుంది. తడుపుకున్న పిండిని ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసినట్టుగా ఫోల్డ్ చేసేసి తీసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మీ దగ్గర కవర్ ర్యాపర్ ఉంటే కవర్ ర్యాపర్తో ర్యాప్ చేసుకోవచ్చు. అది లేనట్లయితే దీనిపైన టైట్గా ఉండే లిడ్డును క్లోజ్ చేసేసుకొని అయినా అరగంట సేపు పక్కకు పెట్టేసేయండి. ఇలా చేయడం వల్ల ఇందులో మనం ఈస్ట్ని వేసుకున్నాం కదా, అది పిండిని యాక్టివేట్ చేసి మనం తీసుకున్న డవ్ క్వాంటిటీ అనేది పెరుగుతుంది. ఇలా ర్యాప్ చేసి పెట్టుకున్న తర్వాత దీనిపైన లిడ్డును కానీ క్లోజ్ చేసుకొని అరగంట పాటు రెస్ట్ ఇవ్వండి. అరగంట తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా మన పిండి ఎంత చక్కగా నానిపోయిందో. మీకు ఒకవేళ టైం ఉంటే గంట నుంచి 2 గంటల పాటు అయినా పెట్టుకోవచ్చు. అలా చేయడం వల్ల పిండి అనేది ఇంకాస్త క్వాంటిటీ అనేది పెరుగుతుంది. నేను ఇక్కడ ఒక హాఫ్ క్వాంటిటీ కంటే కొంచెం ఎక్కువ పిండి ముద్దను తీసుకుంటున్నాను. ఇప్పుడు చపాతీ పెట్టి పైన కొద్దిగా పిండిని అప్లై చేసుకొని దీనిపైన మనం ముందుగా తీసుకున్న ఉండను పెట్టేసుకొని ఈ విధంగా రౌండ్ షేప్లో ప్రెస్ చేసేసి తీసుకోండి.
మీ ఇష్టం అన్నమాట, మీరు చేసే పిజ్జాని బట్టి పిండి క్వాంటిటీని కొంచెం తక్కువ ఎక్కువ తీసుకోండి. మీరు పెద్దగా చేస్తున్నారంటే పిండి అనేది కాస్త ఎక్కువగా తీసుకోవాలి, చిన్నదిగా చేస్తున్నారంటే పిండి అనేది కాస్త తక్కువగా తీసుకొని అయినా చేసుకోవచ్చు. ముందుగా ఒక ప్లేట్కి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చపాతీని పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత మీకు ఏ సైజ్ ప్లేట్ని తీసుకున్నారో ఆ సైజ్కి ఎడ్జెస్ వరకు పిండిని ఈ విధంగా ప్రెస్ చేస్తూ ఉన్నట్లయితే పిండి మొత్తంగానే స్ప్రెడ్ అవుతుంది. ఇలా పెట్టేసుకున్న తర్వాత దీనికి ఫోర్క్తో అక్కడక్కడ ఘాట్లు పెట్టేసుకోండి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనం పిజ్జాని బేక్ చేసుకునేటప్పుడు పిజ్జా అనేది పొంగకుండా చాలా బాగా కుక్ అవుతుంది. ఈ విధంగా అక్కడక్కడ ఘాట్లు పెట్టేసి తీసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల పిజ్జా అనేది పొంగుకుంటా అన్ని వైపులా ఈవెన్గా కుక్ అవుతుంది. నా దగ్గర ఇక్కడ రెడీమేడ్ పిజ్జా సాస్ ఉంటే నేను దీన్ని అప్లై చేసి తీసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ రెడీమేడ్ పిజ్జా సాస్ కనుక అవైలబుల్లో లేనట్లయితే ఒక 2 స్పూన్ల వరకు రెడ్ చిల్లీ సాస్, 1 స్పూన్ వరకు టొమాటో సాస్, అలాగే చిల్లీ ఫ్లేక్స్ ఒక హాఫ్ స్పూను, అలాగే ఓరిగానో 1 స్పూన్ వరకు యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకున్నారంటే మీకు పిజ్జా సాస్ అనేది రెడీ అయిపోతుంది. ఆ సాస్ రెసిపీని కానీ నేను నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీకు షేర్ చేస్తాను. ఈ విధంగా సాస్ మొత్తాన్ని కానీ ఈ పిజ్జా బేస్ పైన స్ప్రెడ్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు దీనిపైన టాపింగ్స్ని పెట్టేసుకుందాం. నేను ఇక్కడ వచ్చేసి ఆనియన్ అలాగే 3 రకాల బెల్ పెప్పర్స్ని తీసుకున్నాను, రెడ్, గ్రీన్ అండ్ ఎల్లో. వీటిని అక్కడక్కడ ప్లేస్ చేసేసుకుందాం. మీ దగ్గర ఒకవేళ 3 రకాల క్యాప్సికమ్లు లేవు, ఓన్లీ గ్రీనే ఉంది అనుకుంటే ఆనియన్, గ్రీన్ క్యాప్సికమ్ అలాగే టమాటోస్ అయితే అందరి ఇళ్ళల్లో అవైలబుల్లోనే ఉంటాయి కదా, వాటిని కానీ అక్కడక్కడ ప్లేస్ చేసేసుకోవచ్చు. మీ దగ్గర ఒకవేళ స్వీట్ కార్న్ ఉంటే స్వీట్ కార్న్ కానీ వేసుకోవచ్చు. మీ ఇష్టం అనమాట. టాపింగ్స్ అనేవి మీరు ఏవి కావాలంటే అవి వాడుకోవచ్చు. ఈ విధంగా ఆర్డర్ బై ఆర్డర్ పెట్టేసుకోండి. మనం చూడ్డానికి కలర్ఫుల్గా కనపడాలి కదా, పిల్లలకి ఇచ్చేటప్పుడు ఈ విధంగా కలర్ఫుల్గా చేసి ఇచ్చామంటే వాళ్ళు చాలా ఇష్టంగాను తింటారు. చుట్టూ పెట్టేసుకున్న తర్వాత మధ్యలో కానీ 3 రకాల క్యాప్సికమ్లు అలాగే ఆనియన్ని పెట్టేసుకోండి. నేను వచ్చేసి 3 రకాల క్యాప్సికమ్లను తీసుకున్నా కాబట్టి టొమాటో అయితే వాడట్లేదు. మీకు కావాలైతే వీటితో పాటు టొమాటోని కానీ అక్కడక్కడ స్లైసెస్ కింద కట్ చేసేసుకొని పెట్టుకోవచ్చు. నా దగ్గర ఇక్కడ కొన్ని ఆలివ్స్ ఉన్నాయి, నేను వాటిని కానీ పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. వేసుకుంటే టేస్ట్ అయితే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. వచ్చేసి మనం పన్నీర్ని తీసుకుందాం. పన్నీర్ని అట్లాగే యాడ్ చేసుకుంటే సప్పసప్పగా ఉంటుంది కదా, దీనికి ఏదో ఒక టేస్ట్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో నేను ఇక్కడ పిజ్జా సాస్ని ఒక 2 స్పూన్ల వరకు యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసి తీసుకుంటున్నాను. దీంతో పన్నీర్ మనకు ఈ పిజ్జా బేక్ అయిన తర్వాత మంచి టేస్టీగా తయారవుతాయి. సాసెస్ అన్నీ పట్టేసి తినడానికి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలిపి పెట్టుకున్న ఈ పన్నీర్ ముక్కల్ని కానీ అక్కడక్కడ మీకు నచ్చిన విధంగా ప్లేస్ చేసేసుకోండి. మనం పిజ్జాని తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ విధంగా పన్నీర్ ముక్కలు తగులుతూ ఉన్నాయంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా అంటే చాలా లైక్ చేస్తారు. బేసిక్గానే మా పిల్లలకి పన్నీర్ అంటే చాలా ఇష్టం అన్నమాట. వాళ్ళకైతే చాలా అంటే చాలా నచ్చేసింది. ఇప్పుడు ఫైనల్గా దీనిపైన పిజ్జా బ్లెండ్ మొజరిల్లా చీజ్ ఉంటుంది కదా, దాన్ని వేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి ఆల్రెడీ చిన్న చిన్నగా కట్ చేసేసినవే ఉంటాయన్నమాట.
ఇది వచ్చేసి కాస్ట్ 155 రూపీస్ ఉంటుంది 200 గ్రామ్స్ వరకు. ఇవి అన్ని రకాల సూపర్ మార్కెట్స్లోనూ ఈజీగా అవైలబుల్లో ఉంటాయి. మీ ఇష్టం అనమాట, చీజ్ ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. చీజ్ ఆరోగ్యానికి మంచిది కాదు అన్న విషయం అయితే నిజమే, కానీ అప్పుడప్పుడు తింటే ఏం కాదు అనమాట. పిల్లలకైతే హ్యాపీగా ఇచ్చేయచ్చు, పెద్దవాళ్ళైతే కొంచెం చూసుకొని క్వాంటిటీ తగ్గించుకొని తినాలి. నేను వచ్చేసి ఇక్కడ చీజ్ని పైన మాత్రమే వేసుకుంటున్నా కదా, మీరు ఒకవేళ చీజ్ ఎక్కువగా కనుక లైక్ చేసే పని అయితే సాసెస్ అప్లై చేసుకున్న తర్వాత వెంటనే ఒక లేయరు చీజ్ వేసుకొని దానిపైన టాపింగ్స్ని పెట్టేసుకొని మరి ఇంకొక లేయర్ని చీజ్ అయినా వేసుకోవచ్చు. మీ ఇష్టం అనమాట, మీకు ఎలా కావాలంటే అలా హ్యాపీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ పిజ్జాలని రెండు రకాలుగా రెడీ చేసి చూపించబోతున్నాను. ఒకటి వచ్చేసి విత్ అవెను, ఇంకోటి వితౌట్ అవెన్ అనమాట. వితౌట్ అవెన్ ప్రిపేర్ చేసుకునే వాళ్ళు ముందుగా స్టవ్ పైన ఇట్లాంటి మందపాటి కడాయిని పెట్టేసుకొని దానిపైన లిడ్డును క్లోజ్ చేసుకొని ఒక 15 మినిట్స్ పాటు ప్రీహీట్ అవ్వనివ్వండి. అలాగే అవెన్ అయితే ఒక 10 మినిట్స్ పాటు 180 డిగ్రీస్ దగ్గర ప్రీహీట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మిగిలిన పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా చేత్తోనే కాస్త మందంగా ఉండేలాగా ప్రెస్ చేసేసి తీసుకోండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నది వచ్చి కాస్త పల్స్గా చేసుకున్నాను, అదే అవెన్లో చేసుకోవడానికి. ఇది వచ్చేసి కాస్త మందంగా చేసి చూపిస్తున్నాను. మీరు కొంతమంది లావుగా ఉండే పిజ్జాస్ని ఇష్టపడుతూ ఉంటారు, కొంతమంది పల్స్గా ఉండేవి ఇష్టపడుతూ ఉంటారు కదా. ఎవరికి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఈ విధంగా ప్లేట్కి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని పెట్టేసుకున్న తర్వాత అక్కడక్కడ ఫోర్క్తో ఈ విధంగా ఘాట్లు పెట్టేసి తీసుకోండి. ఇప్పుడు దీనిపైన కానీ పిజ్జా సాస్ని అప్లై చేసేసి తీసుకుందాం. ఈ విధంగా పిజ్జా సాస్ని అప్లై చేసేసుకున్న తర్వాత అక్కడక్కడ బెల్ పెప్పర్స్ని అలాగే ఆనియన్స్ని ప్లేస్ చేసేసుకోండి. ఎవరైనా సరే పిజ్జాని ఈజీగా చేసుకోగలరు అన్న ఉద్దేశంతోనే నేను విత్ అవెను వితౌట్ అవెను రెండు ప్రాసెస్ని కానీ చేసి చూపిస్తున్నాను. మీ దగ్గర ఒకవేళ అవెన్ ఉంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే అవెన్ లేకపోతే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే విషయాన్ని రెండు రకాలుగా ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు దీనిపైన ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని అక్కడక్కడ పెట్టేసుకుందాం. నేను మిగిలిన పన్నీర్ ముక్కలన్నీ కానీ దీనిపైన పెట్టేసుకుంటున్నాను. అలాగే మిగిలిన ఆలివ్స్ని పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనిపైన చీజ్ని వేసేసుకుందాం. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. మా పిల్లలు కాస్త చీజ్ అనేది ఎక్కువగానే ఇష్టపడతారు. ఈ పిజ్జా వచ్చేసి వాళ్ళ కోసం అన్నట్టు ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి నేను ఎక్కువ చీజ్ అనేది వేస్తున్నాను. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పిజ్జాస్ పైన ఫైనల్ టచ్గా మనం వచ్చేసి ఓరిగానో అలాగే చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకుందాం. నా దగ్గర వచ్చేసి చిన్న చిన్న ప్యాకెట్స్ అవైలబుల్లో ఉన్నాయి, నేను వాటిని వాడుతున్నాను. మీకు సూపర్ మార్కెట్లో పెద్ద పెద్ద ప్యాకెట్స్ కానీ లేదంటే డబ్బాల్లో కానీ ఉంటాయి. వాటిని తెచ్చిపెట్టుకున్నారంటే మీరు ఎప్పుడు పిజ్జాస్ చేసినా సరే వాటిని వాడుకోవచ్చు. చిల్లీ ఫ్లేక్స్ వచ్చేసి నేను ఇక్కడ 2 ప్యాకెట్ల వరకు వాడుతున్నాను. అలాగే ఓరిగానో కానీ 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. మనం ఇక్కడ డొమినో స్టైల్లో చీజ్ పనీర్ పిజ్జాని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇవి ఆరిగానో అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అనేవి కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. అప్పుడే మన పిజ్జాస్కి మంచి టేస్ట్ అలాగే ఫ్లేవర్ అనేది వస్తుంది.
ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పిజ్జాస్ని ఇప్పుడు బేక్ చేసేసి తీసుకుందాం. చిన్న పిజ్జాను వచ్చేసి నేను స్టవ్ పైన బేక్ చేసుకోబోతున్నాను. అలాగే పెద్దదాన్ని వచ్చేసి ఓటీజీలో పెట్టుకోబోతున్నాను. చిన్నది ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత లిడ్ని క్లోజ్ చేసేసి లిడ్కి హోల్ ఏదైతే ఉందో ఆ హోల్ని కొద్దిగా గోధుమ పిండి మిక్చర్తో ఈ విధంగా క్లోజ్ చేసేసి తీసుకోండి.
ఇప్పుడు పెద్ద పిజ్జాను వచ్చేసి ఓటీజీలో పెట్టుకుందాం. నేను ఇక్కడ ఆల్రెడీ ప్రీహీట్ చేసి పెట్టేసుకున్నాను. దీన్ని 180 డిగ్రీస్ దగ్గర పెట్టేసుకొని మనం వచ్చేసి మిడిల్ ర్యాక్లో పెట్టుకుంటున్నాం కాబట్టి మిడిల్ ర్యాక్కి సెట్ చేసేసుకొని 30 మినిట్స్ పాటు బేక్ చేసుకోండి. పొయ్యి పైన కానీ మ్యాక్సిమం 30 మినిట్స్ అయితే పడుతుంది.
చూసారు కదా, ఒక 30 మినిట్స్ తర్వాత చూసుకున్నట్లయితే స్టవ్ పైన పెట్టుకున్నది ఎంత చక్కగా బేక్ అయిందో. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దీన్ని బయటకు తీసేసుకుందాం. ఒక 30 మినిట్స్ తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, ఓటీజీలో పెట్టుకున్నది కానీ ఎంతో పర్ఫెక్ట్గా బేక్ అయిపోయిందో. ఇలా రెడీ చేసుకున్న దీన్ని కానీ బయటకు తీసేసుకుందాం. చూసారు కదా, మన పిజ్జాస్ రెండు కానీ కలర్ అయినా స్ట్రక్చర్ అయినా ఎంతో పర్ఫెక్ట్గా అచ్చంగా డొమినో స్టైల్లో వచ్చాయో. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వీటిని పీసెస్ కింద కట్ చేసేసి సర్వ్ చేసుకుందాం. కట్ చేసుకున్న ఈ పిజ్జాని దోశ గరిటె సాయంతో బయటకు తీసేసుకోండి. అప్పుడు విరిగిపోకుండా ఈజీగా ఊడొచ్చేస్తుంది. పిజ్జా అయితే చాలా స్పాంజీగా మంచి టేస్టీగా వచ్చింది. ఇప్పుడు చిన్న ప్లేట్లో పెట్టుకున్నాం కదా, దాన్ని కానీ ఒకసారి కట్ చేసేసి చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఈ పిజ్జా కానీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. రెండు కానీ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. మనం ఇంగ్రీడియంట్స్ అయితే సేమే వేసుకున్నాం, కాకపోతే ఓన్లీ సైజ్ మాత్రం డిఫరెన్స్ అనమాట. పెద్దది చిన్నది, అలాగే కొద్దిగా పల్స్గా ఉండేది, ఇంకొకటి కొంచెం లావుది. టేస్ట్ అయితే రెండు చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మీరు ఒక పిజ్జా వచ్చేసి పన్నీర్ వేసుకున్నారు కదా, ఇంకొక దాంట్లో స్వీట్ కార్న్ అట్లాగే వేసుకొని పిల్లలకి సర్వ్ చేయొచ్చు, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, వెనక వైపు బేస్ కానీ ఎంతో పర్ఫెక్ట్గా బేక్ అయిందో. ఇలా ప్రిపేర్ చేసుకున్న దీన్ని వేడి వేడిగా ఈ విధంగా చీజ్ సాగుతూ ఉంటే సర్వ్ చేసుకున్నారంటే ఆ మజానే వేరని చెప్పొచ్చు. పిల్లలకి ఇచ్చే పని అయితే దీంతో పాటు ఇంకాస్త టమాటో సాస్ని పెట్టించి చూడండి, వాళ్ళు దాంతో డిప్ చేసుకుంటూ తింటూ ఇంకా ఎంజాయ్ చేస్తారు. చూసారు కదా friends, Domino style cheese paneer పిజ్జాని మనం అచ్చంగా అదే టేస్ట్తో ఇంట్లోనే హైజీనిక్గా ఎంత ఈజీగా రెడీ చేసుకున్నామో. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా అంటే చాలా నచ్చేసింది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళకి కానీ అందరికీ చాలా నచ్చుతుంది. మీరు ట్రై చేశాక ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.